హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేతి సేమియా చేసుకుందాం రండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, కొద్దిగా నెయ్యి వేసుకొని సేమియాలు మొత్తం వేపేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు కొద్దిగా 2 స్పూన్ల ఆయిల్, ఒక 4 స్పూన్స్ నెయ్యి, కొద్దిగా కాజు, కరివేపాకు, పోపులు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఒక్క టమాటా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని అప్పుడు మనం ఇందులో 2 గ్లాసెస్ వేడి వేడి నీళ్ళు వేసుకోవాలండి. తొందరగా అయిపోద్ది, పదే పది నిమిషాల్లో అయిపోద్ది సేమియా. అలా అయితే పక్కనే మనం స్టవ్ మీద హాట్ వాటర్ వేడి చేసుకొని ఇందులో వేసుకొని అది జస్ట్ ఇలా అయ్యేటప్పుడు మనం సేమియా వేసేసుకుంటే 10 నిమిషాల్లోనే సేమియా రెడీ అయిపోద్ది అనుకోండి. ఇంతే కాదు, ఈ సేమియా పొడి పొడిగా వస్తుంది, అంటే అంటుకుపోయినట్లు రాదు. ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. అప్పుడు మీరే అంటారు చాలా బాగుందండి అని. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చిన్న చిన్న టిప్స్తోని ట్రై చేస్తే అసలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. మన వాళ్ళు అడిగి అడిగి మరీ వేసుకుంటారు, ఓకేనా, తింటారు. ఓకే, అందుకే మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీరే అంటారు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా, bye friends, I love you, bye. ఒక్క లైక్ చేయండి, మీ లైక్ నాకు ఎంతో అమూల్యమైనది. ఓకే.